Hi, hello, welcome to Blessy Jidugu channel. ఈరోజు మీకు హెల్దీ టీ చేసి చూపిస్తా. ఏంటి అంటే అది బ్లూ tea. ఇది నేను మా వారు తాగుతూ ఉన్నాము. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి వీటిల్లో. ఏంటి ఆ బెనిఫిట్స్ అంటే ముందు ముందు చెప్తాను. ముందుగా ఇది ఎలా తయారు చేసుకోవాలి అంటే ఒక బౌల్ పెట్టుకొని స్టవ్ మీద ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకొని ఒక్క నిమిషం అలా వదిలేయండి. ఇది ఓవర్ హీట్ అవ్వకూడదు, మరి లోగా ఉండకూడదు. ఇలా హీట్ అవ్వాలన్నమాట. ఇలా హీట్ అయినప్పుడు మన దగ్గర ఉన్న శంకు పువ్వుల్ని ఒక మనిషికి 3 ఫ్లవర్స్ are 4 flowers సరిపోతుంది. ఆ నీళ్ళల్లో అలా యాడ్ చేసేసుకుని ఒక్క నిమిషం అలా వదిలేయండి. అలా వదిలేసిన తర్వాత ఒక 1 మినిట్ తర్వాత స్పూన్ సహాయంతో ఆ ఫ్లవర్స్ని జస్ట్ కలపండి. ఈ ఫ్లవర్స్కి బ్లూ కలర్ ఉండటం వలన వాటర్ అనేది బ్లూగా మారిపోతాయి. ఈ వాటర్లో ఈ పూలు బాగా మరగటం వల్ల ఈ పువ్వులు, శంకు పువ్వుల్లో ఉన్న మినరల్సే కానీ ప్రాపర్టీసే కానీ వాటర్లోకి దిగి మనకి హెల్త్కి చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. ఏంటి ఆ బెనిఫిట్స్ అంటే మెయిన్లీ ఒబేసిటీ ఉన్న వాళ్ళకి స్కిన్ కింద స్టోర్ అయి ఉన్న ఫ్యాట్ అనేది బర్న్ అవుతుంది ఫస్ట్. తర్వాత క్యాన్సర్ ఉన్న వాళ్ళకి క్యాన్సర్ కణాలని చంపేయడానికి హెల్ప్ అవుతుంది. బ్యూటీ ప్రోడక్ట్గా కూడా ఈ శంకు పువ్వులు అనేవి ఉపయోగపడతాయి. ఎలా అంటే ఈ ఫ్లవర్స్ని ఎండపెట్టి వాటిని పొడిగా చేసుకొని మిల్క్లో కానీ వాటర్లో కానీ కలిపి డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు ఫేస్ మీద అప్లై చేసుకుంటే డ్రై స్కిన్ అనేది పోతుంది. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ బ్లూ tea వల్ల. ఈ బ్లూ tea చేయడం చాలా ఈజీ. చూడండి, మనం ఇలా వేసి వదిలేసాం కదా, వాటర్ అనేది బ్లూ కలర్లోకి మారిపోతుంది. ఇంకొక 1-2 మినిట్స్లో అయిపోతుంది. దీంట్లో ఈ ఫ్లవర్స్ని తీసేసి ఈ టీలో వాటర్లో నిమ్మకాయ తేనె కలుపుకొని తాగండి.